చెప్పండి బ్రదర్, నీళ్లు నిజాలు రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉన్నది. సో ఏం చెప్తారు దీనిపైన మీ స్పందన ఏంటి?
ఈరోజు నీళ్లు నిజాలు అనేది గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన అన్యాయమే తెలంగాణ మళ్ళా పురోగతం కాబోతుంది. అంటే గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక kcr గారి నాయకత్వంలో కాళేశ్వరం కానివ్వండి, మల్లన్న సాగర్ కానివ్వండి, అనేక డ్యాములతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో చిట్ట చివర అలా ఆదిలాబాద్ నుంచి ఖమ్మం దాకా, జహీరాబాద్ నుంచి మన మహబూబ్ నగర్ ప్రాంతం వరకు ప్రతి గ్రామానికి చెక్ డ్యాములు కట్టాలి, చెరువులు తవ్వకాలు చేయాలి, మిషన్ భగీరథ నీళ్ళతో ప్రతి గ్రామానికి నీళ్ళు ఇవ్వాలన్న kcr పెద్ద సంకల్పంతో 10 ఏళ్ళు పరిపాలన చేయడం జరిగింది. ఈరోజు ఈ revanth reddy దొంగ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక రైతుల ఆత్మహత్యలు పెరగడం జరిగింది. మరియు ఊర్లు ఊర్లు ఎడార్లు అయిపోవడం జరిగింది. వరి సాగు తగ్గడం జరిగింది. ఈరోజు వరి పంట వేయాలంటే రైతులు ఏడుస్తున్న పరిస్థితి. ఈరోజు దాదాపు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల బోర్లు ఉంటాయి గ్రామీణ ప్రాంతాలు. తెలంగాణ మొత్తం ఎక్కడ పోల్చుకున్నా కూడా అంటే చెరువులలో నీళ్ళు ఉంటేనే బోర్లలో నీళ్ళు ఉంటాయనే ఇంగిత జ్ఞానం కూడా లేని తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారి మంత్రి కూడా ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారి సొంత జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో శ్రీరాముల పథకం, శ్రీరాముల ప్రాజెక్టు ఓపెన్ చేయడం కాదు, అది kcr నాయకత్వంలో ఓపెన్ చేసింది. వీళ్ళు వెళ్ళి స్విచ్ చేసింది మేము కట్టినామని చెప్పుకుంటారు. అంటే ఎవరికో పుట్టిన బిడ్డ కూడా మేము అనే విధంగా పరిస్థితి వీళ్ళు. అంటే కాంగ్రెస్ దొంగ కాంగ్రెస్ పార్టీ. నిజంగా చెప్తున్నా, ఈ revanth reddyకి ఎక్కడ దమ్ము ఉంటే ఈ కాంగ్రెస్ నాయకులు మంత్రులు చెప్తున్నా, ఏ నీరు నిజాల పైన కానీ చర్చకు వస్తే దమ్ముడు రమ్మని చెప్పండి. మాలో ఒక కార్యకర్త వచ్చి చెప్తాడు, ఏ ఊర్లోకి వెళ్ళినా ఎక్కడ ఈ చెరుకుంటే ఎవరు తీసినంటే kcr గారి నాయకత్వం తీసి అంటారు. ఈ మిషన్ భగీరథ నీళ్ళు ఎవరు వేసినంటే kcr వేసిన చెప్తారు. రైతు బంధు ఎవరు ఇచ్చినంటే kcr వేసి చెప్తారు. ఈరోజు తెలంగాణలో నీళ్లు లేకుండా పోయింది. రానున్న ఎండాకాలం అంటే ఎండాకాలంలో పంట కూడా ముందు చూపు ఆలోచన లేని ఈ మన మొండి వైఖరి వీడుకోవాలి ప్రభుత్వం. ముందు చూపు ఆలోచనతో కాళేశ్వరం నీళ్ళు మన మిషన్ ఆన్ చేసి పంపింగ్ చేసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో చెరువులను నింపాలు చేసిన ఆలోచన కూడా లేని దద్దమ్మ ముఖ్యమంత్రి. ఎందుకంటే ఒకటే చెప్తున్నా, kcr గుండెల్లో తెలంగాణ ఉంటుంది, తెలంగాణ గుండెల్లో తెలంగాణ ప్రజల గుండెల్లో kcr ఉంటాడు. ఇది మాత్రం పక్కా అని చెప్తున్నా. ఇంకొకటి, ఈ హైదరాబాద్ ప్రాంతం నీళ్ళు ప్రస్తుతం ఆల్రెడీ నీళ్ళు షార్టేజ్ వస్తుంది, నీళ్ళు కూడా లేవు ఇక్కడ. అంటే తెలంగాణ ఉద్యమం నేపథ్యం ఎక్కడ వచ్చింది? నీళ్లు, నిధులు, నియామకాలు. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నల్గొండ జిల్లా ఆగమైంది. కానీ ప్రతి సాగు పంటకు ఉమ్మడి నల్గొండ జిల్లాలో kcr గారు నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఈరోజు కాళేశ్వరం కాకుండా ఉమ్మడి మనకు నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్ కానివ్వండి, srisailam డ్యాంలో వచ్చే నీళ్ళ వాటాల పైన కూడా మాట్లాడని ఆలోచనలు దద్దమ్మ నల్గొండ జిల్లాలో ముగ్గురు మంత్రులు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఏం చేస్తారు, ఏం పీకుతారు? ప్రెస్లకు KTRను KCRను తిట్టడానికి తప్ప వీళ్ళకు ముందు చూపు ఆలోచన లేదు, నీళ్ళ పైన ఆలోచన లేదు, పంటల పైన ఆలోచన, రైతాంగం పైన ఇంత కూడా ఆలోచన లేని ముఖ్యమంత్రి దద్దమ్మ ముఖ్యమంత్రి.
అంటే నిజంగా నీళ్ళ విషయంలో ఎందుకు కరువు వస్తూ ఉందని చెప్పి మీటింగ్లో మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే కరువు ఏమొచ్చింది అసలు? ప్రాజెక్టులు ఇవన్నీ కూడా నిర్వీర్యం చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. మీరంతా ఏం చెప్తారు?
ఇప్పుడు kcr గారి నాయకత్వంలో kaleshwaram project పూర్తి చేసుకోవడం జరిగింది. 95% రంగారెడ్డి జిల్లా ఎత్తిపోతల పథకం కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. దానికి జాతీయ హోదా కల్పించాల్సిన కేంద్ర ప్రభుత్వంలో మాట్లాడలేని దద్దమ్మ ఎంపీలు ఈరోజు kcr గారు ఉన్నారు కాబట్టి ఈరోజు సస్యశ్యామలమైంది తెలంగాణ రాష్ట్రంలో. వీళ్ళు పథకాలు చేసింది లేదు, పాడు చేసింది లేదు, నీళ్ళు ఇచ్చింది లేదు, ఎక్కడ లేదు. ఇప్పుడు ఏ నాయకుడి దగ్గరకైనా నిజంగా ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వాళ్ళ సొంత గ్రామంకి వెళ్దాం, వాళ్ళ ఊర్లో చెరువు ఎండిపోయిందా ఉన్నదా చూద్దాం. దాంట్లో మాత్రం క్లియర్ చెప్తున్నా. ఇప్పుడు బతుకమ్మ కుంటలు కూడా నింపలేని పరిస్థితులు ఉన్నారు వీళ్ళు.
ప్రభుత్వంలో 10 సంవత్సరాల్లో డ్యాములు కట్టిర్రు, ప్రాజెక్టులు తీసుకొచ్చారు, నీళ్ళు ఇచ్చిర్రు అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. సో మరి 1 year 2 years అయింది, వీళ్ళు ఏం చేయట్లేరా మరి?
421 రోజు ఈరోజు ఈ ప్రభుత్వం ఈ రోజుకి ఏర్పడి ఇంతవరకు కూడా చేసింది లేదు, ఏమీ లేదు. రైతు బంధు కూడా వేయలేదు, ఏమి ఇవ్వలేదు. పంటలు ఎలా పండిస్తారండి? kcr గారు రైతు బాంధవులు లేకున్నప్పుడు రైతు బంధులకి రైతు బంధు ఇచ్చి వాళ్ళకి రైతులకు భరోసా కల్పించిండు. కానీ ఈరోజు రైతు బంధు లేదు, రైతులకు నీళ్లు కూడా ఇవ్వలేదు, 24 గంటల కరెంటు కూడా ఇవ్వలేని దద్దమ్మ స్థితి. అంటే భూగర్భ జలాశయాలను ఎండిపోతున్నా కూడా పట్టించుకోలేని ముఖ్యమంత్రి. అంటే నాకు తెలిసి ఒక రైతు ముఖ్యమంత్రి అయితే దేశం ఏ విధంగా ఉంటుందో తెలుసు. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి, ఒక దొంగ లంగ ముఖ్యమంత్రి అయితే ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇప్పుడు నిజంగా ఆర్టీ యాక్ట్ కింద దిద్దాం. వీరి గవర్నమెంట్ వచ్చాక 2 పంటలు అయిపోయినాయి. kcr గారు 10 ఏళ్లలో ఈ 2 ఏళ్ళ ఈ 2 పంటలలో ఎంత వరి ధాన్యం పండించారో దానికి చర్చించే దమ్మున్నదా తుమ్మల నాగేశ్వరరావు ఈ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి దమ్మున్నదా?
మరి వీళ్ళు వచ్చి 1 year అవుతున్నది కదా.
1 ఇయర్లో 2 పంటలు ఇస్తారు బాబు బ్రదర్, సంవత్సరంలో 2 పంటలు ఇస్తారు తెలంగాణలో. ఈ revanth reddy 2 పంటలకు రైతు బంధు ఇవ్వలేదు, రైతులకు సరిగ్గా నీళ్లు కూడా ఇవ్వలేదు. అసలు ఒక పంట వర్షాకాలంతో చలికాలంతో ఉన్న గ్రౌండ్ అంటే ఇప్పుడు వచ్చే ఎండాకాలం పంటని ఏ విధంగా రైతులకు భరోసా కల్పించాల్సిన సోయి కూడా లేని ముఖ్యమంత్రి. అంటే ఊర్లలో చెరువులు ఎండిపోయినాయి, చెక్ డ్యామ్లు ఎండిపోయినాయి, భూగర్భ జలాలు నీళ్లు లేకుండా పరిస్థితి దారుణమైన పరిస్థితి ఉంది. కాబట్టి కానున్న ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ముఖ్యమంత్రికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక రైతు కుటుంబం నుంచి ఉన్నవాడిగా చెప్తున్నా, ఇప్పటికే రైతుల పైన దృష్టి పెట్టండి. హైదరాబాద్ మహానగరానికి కూడా రానున్న వేసవి కాలంలో దాని గురించి నీళ్ళ పైన కొంచెం ఆలోచన పెట్టాల్సిందిగా, ఇది కూడా మీరు 420 ఇచ్చిన హామీల భాగం, ఇది ప్రత్యేకమైన భాగం కాదు. వీటిపైన కూడా శ్రద్ధ పెట్టాలని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్తున్నాం. లేని వేళలా మీరు వచ్చే ఎలక్షన్ స్థానిక మార్చి ఎలక్షన్లో వస్తా అని చెప్తున్నారు. మార్చి 31 రైతు బంధు పడకపోతే దాని పక్షాన మార్చి మీరు వచ్చే ఎలక్షన్లో తగిన గుణపాఠం రైతులు చెప్తారు. మా తెలంగాణ రైతాంగానికి, మా అక్కలకు మా అన్నలకు చేతుల్లో కొడవలు ఉంటాయి, వరి కోసేది దాన్ని ఎవరిని కొయ్యాలో కూడా మాకు తెలుసు. ఓటు రూపంలో దానికి పక్క గుణపాఠం చెప్తాం.